Hi friends, welcome to my channel. ఒక auto rickshaw driver కొత్త కులాన్ని కనిపెట్టాడు. తన కుల మతాల మీద నమ్మకం లేదంటూ మగ ఆడ అనే రెండు కులాలే ఉన్నాయంటున్నాడు. తన కులం పేరు కొత్తది చెప్పాడు. ఆ కులం పేరుతో సర్టిఫికేట్ జారీ చేయడం చట్టవిరుద్ధమని అధికారులు తెలిపారు. ఆ కులం పేరేంటో ఇప్పుడు మీకు నేను చెప్తాను. కేరళలోని కన్నూరులో అజీకోడ్లో ఉంటున్న ఎం మహేషన్ auto rickshaw driver ఓ దరఖాస్తులో తన కులం పేరు love, ప్రేమ అని రాశాడు. దీనిని రెవెన్యూ అధికారులు తిరస్కరించారు. ఈ విధంగా రాయడం చట్టవిరుద్ధమని చెప్పారు. మహేషన్ వెనుకంజ వేయలేదు. కేరళ ముఖ్యమంత్రి పినరాయి విజయన్ కు లేఖ రాశాడు. కుల వ్యవస్థను నిరసించిన నారాయణ గురు శతాబ్ది సంవత్సరం నేపథ్యంలోనే సర్వజనీన ప్రేమకు గల విలువకు గుర్తింపునివ్వాలని కోరాడు. మగ ఆడ అనే రెండు కులాలు మాత్రమే ఉన్నాయని పేర్కొన్నాడు. కుల మతాలకు అతీతంగా వివాహాలు చేసుకున్న యువత అనేక మంది ఉన్నారని తెలిపాడు. కులం పేరుకు బదులు love అని రాయడాన్ని ప్రోత్సహిస్తే సాంప్రదాయాలకు అతీతంగా యువత ముందడుగు వేస్తుందన్నారు. దీనికి తగిన చట్టం ఉంటే అలాంటి వాళ్లకు ప్రోత్సాహకరంగా ఉంటుందన్నారు. మహేషన్ love అనే కులం పేరు మీద సర్టిఫికేట్ కావాలంటూ మొదట కన్నూరు తహసీల్దార్కు దరఖాస్తు చేశాడు. తహసీల్దార్ దానిని జిల్లా కలెక్టర్కు పంపించాడు. అధికారులు ఎటువంటి నిర్ణయం తీసుకోకపోవడంతో మహేషన్ ముఖ్యమంత్రికి లేఖ రాశాడు. ముఖ్యమంత్రి కార్యాలయం ఆ లేఖను రెవెన్యూ శాఖకు పంపించింది. ల్యాండ్ రెవెన్యూ కమిషనరేట్ స్పందిస్తూ కులాన్ని వెల్లడించేందుకు లేదా మానేసేందుకు వ్యక్తికి ఆ హక్కుందని తెలిపింది. చట్టబద్ధంగా గుర్తింపు పొందిన కులం కన్నా ఇతర పేరును రాస్తూ కుల ధృవీకరణ పత్రం ఇచ్చేందుకు అవకాశం లేదని స్పష్టం చేసింది. కానీ ఏదేమైనా ఈ మహేషన్కు వచ్చిన ఆలోచన ఎంతో గొప్పది. ఇలాంటి కులరహిత సమాజాన్ని మనం ఎప్పుడు చూస్తాము? మనందరం యువకులం, మనం కూడా ఆలోచించండి. ఒకసారి కులాన్ని తీసేయండి. మీ జీవితాల్లో నుంచి, మీ బతుకుల్లో నుంచి, మీ భవిష్యత్తులో నుంచి కులాన్ని తీసేయండి. కులరహిత సమాజం కోసం మనందరం కృషి చేద్దాం. దానికి ముందు మీరు చేయాల్సింది ఈ వీడియోని అందరికీ షేర్ చేయడం. మరిన్ని అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Stay tune our channel. జై స్వచ్ఛ భారత్, జై హింద్.